ఎందరో మానసిక వికలాంగులు కుటుంబం నుండి వెలివేయబడి రోడ్ల పాలై ఆకలితో, రోడ్డు ప్రమాదాలతో నిత్యం మరణిస్తుంటారు. నిజానికి వీరి కోసం ఆలోచించేవారు కానీ వారి బాధలను అర్థం చేసుకునేవారు ఎవరూ ఉండరు. ఒకవేళ ఆలోచించి సాయం చేద్దామన్నా దగ్గరకు వెళ్ళాలంటే భయపడతారు. కానీ ఎవరూ సాహసించి చేయని సేవను ఎన్నుకున్నారు అమ్మా నాన్న అనాథ ఆశ్రమ స్థాపకులు శ్రీ శంకర గురూజీ గారు. రెండు వేల పదిలో స్థాపించి ఇప్పటిదాకా రెండు వేల మందికి పైగా అభాగ్యులకు ఆశ్రయాన్ని, ఆహారాన్ని, వైద్యాన్ని అందించి వారి మానసిక స్థితి మెరుగుపరచి వారి సొంత గూటికి చేర్చారు. జీవితానికో పరమార్థం ఉంటుందని నమ్మే సేవామూర్తులెందరో దిక్కుమొక్కూ లేని ఈ అభాగ్యులకు సాయం చేస్తూ ఆత్మసంతృప్తి పొందుతున్నారు.